అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక పెద్ద శుభవార్త అయితే అందుకోబోతున్నారు. మరియు ఈ రోజు మీరు ఒక స్త్రీ పగబట్టి ఆ శుభవార్తల మీద ఈర్ష్యతో మీకు నష్టం చేసే ప్రయత్నాలు అయితే చేస్తుంది. కానీ మీరు మీ అదృష్టం వల్ల ఈరోజు మరి తప్పించుకుంటారు. ఈరోజు శివపార్వతుల యొక్క అనుగ్రహం కొరకు మీరు కనుక మంత్రాలను జపించినట్లయితే మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. మరియు మీకున్నటువంటి అన్ని దోషాలు కూడా పరిహారం అయిపోతాయి. ఈరోజు శివునికి ఆ మీరు బెల్లము కలిపినటువంటి నీటితో అర్ఘ్యప్రదానము చేయటం అనేది మరి చెప్పదగినటువంటి సూచన. ఇక స్త్రీ పురుషులకైతే రవి ఈ రోజు పంచమస్థానంలో ప్రవేశించడం వల్ల అనుకూలించే విధంగా కనిపిస్తున్నది. మరి రవి యొక్క బలం కూడా పెరుగుతుంది కాబట్టి మంచి సమయం ప్రారంభమవుతుంది అనిపిస్తుంది. మీ గురించి ఆలోచించడం కన్నా మీరు ఇతరుల గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. ఈ రోజు శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పారాయణం చేయాలి. మరియు ఆంజనేయ స్వామికి నూట ఐదు తమలపాకులతోటి అర్చన చేయటం వలన మరియు శత్రు బాధ అనేది మీకు ఉండదు. మరి అన్ని విషయాలలో మీకు శుభప్రదంగా ఉంటుంది. అన్ని దోషాలు కూడా పరిహారం అయిపోతాయి. మీరు గనక ఈరోజు వ్రతాలు యజ్ఞాలు చేయటం ద్వారా మరి శివునికి మీరు చాలా శుభప్రదంగా ఉంటుంది. మీకున్నటువంటి దోషాలు కూడా అన్ని పరిహారం అయిపోతాయి. అనుకున్న విధంగా మీరు పనులను పూర్తి చేయగలుగుతారు. ప్రతి విషయంలో మీకు చాలా మంచి ఫలితాలను అందడం ప్రారంభమవుతుంది. విద్యార్థిని విద్యార్థుల చదువుల విషయంలో ఉన్న ఆటంకాలు కూడా తొలగించగలుగుతారు. ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. కుటుంబంలో ఆనంద ఆనందోత్సవాలు కూడా అందుతాయి. ఈరోజు సమాజంలో మీకు గౌరవం అందుతుంది. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు. ప్రతి విషయాల్లో అభివృద్ధి అనేది ఉంటుంది. ఇక ఈరోజు మీరు కొన్ని విషయాలలో ఆనందం అనేది మీకు లభిస్తుంది. మానసిక ఆనందం కోసం మీరు ఈరోజు గతం గతంలో వేసినటువంటి పెట్టుబడులు కూడా మీకు వసూలు అవుతాయి. దానివల్ల మీకు చాలా ఆనందం అనేది కలుగుతుంది. ఇక కుటుంబ సమస్యలు కూడా మీరు చక్కగా పరిష్కారం అనేది చేస్తారు. నూతన గృహ నిర్మాణానికి చేసే ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవుతాయి. రుణ బాధలు అయితే తొలగిపోతాయి అనిపిస్తుంది. ఇక ఈరోజు కొన్ని విషయాల్లో ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. విద్యార్థిని విద్యార్థులు మరి చదువులో ఉన్న ఆటంకాలను తొలగించుకోవడానికి పరిహారం చేయాల్సి ఉంటుంది. ఈ పరిహారం చేయటం ద్వారా వారికి ఉన్నటువంటి దోషాలు మరి తొలగించబడతాయి. విద్యార్థిని విద్యార్థులు వారి చదువులకు ఉన్నటువంటి ఆటంకాలను తొలగించుకోవడానికి ఈరోజు మరి నల్ల ఆవా నల్ల ఆవాలను గుప్పెడు తీసుకొని మరి వారి వారిని దిష్టి తీయించుకోవాలి. విద్యార్థిని విద్యార్థులకు వారి యొక్క తల్లిదండ్రులు దృష్టి దిష్టి తీయాలి. నల్ల ఆవాలను గుప్పెడు పెట్టుకొని చేతిలో పట్టుకొని మీ మరి విద్యార్థుల మీద నుండి మరి పైనుండి కిందకు ఇరవై ఒకటి సార్లు ఇలా దిష్టి తీయించుకున్న తర్వాత వా నల్ల ఆవాలను మీరు చక్కగా నిప్పుల్లో వేసేసి కాల్చేయాలి. ఈ విధంగా కనుక చేసినట్లయితే మీకున్నటువంటి దోష విద్యార్థిని విద్యార్థులకు ఉన్నటువంటి దోషాలన్నీ కూడా పరిహారం అయిపోతాయి. వారి విద్యలో ఉన్న ఆటంకాలు తొలగించబడతాయి, అన్ని సమస్యలు తొలగించబడతాయి. ఎవరైతే మరి అప్పుల బాధలో ఉన్నారో వారికి కూడా అప్పులు తీరడానికి ఒక మార్గం అనేది రావడం జరుగుతుంది. వృత్తి ఉద్యోగ రంగాల్లో ఉన్న వారికి కూడా ఆటంకాలు అనేవి తొలగించడం అనేది ప్రారంభమవుతుంది. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారికి కూడా మరి మంచి పరిష్కారం అనేది లభిస్తుంది. మంచి డాక్టర్ను సంప్రదిస్తారు. మందులు సేకరించడం ద్వారా వారి ఆరోగ్యంలో కూడా మెరుగుదల రావడం అనేది ప్రారంభమవుతుంది. లక్కీ సంఖ్య డెబ్బై ఐదు, లక్కీ కలర్ అయితే మరి మెజెంటా.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.